పోలీసుల ముందు. అలా చేయొచ్చు. కానీ ఏంటంటే మీకు విలువ ఇవ్వదలుచుకోవాలా నేను, మీరు ఆఫ్టర్ ఆల్ గాళ్ళు. కాకపోతే జర్నలిజం పేరుతోటి కొంతమంది ఇవి ముదురుతున్నాయి, బాగా ముదిరిపోయినాయి. ఈ మధ్య వింటున్నాం, ఎవరో ఒక అతను కాస్ట్లీయెస్ట్ జర్నలిస్టు ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి సౌత్లో కదా ఇండియాలోనే ఒక అతని గురించి ఏదో సోషల్ మీడియాలో తిరుగుతూ ఉంది.
అవును.
ఇలాంటి ఎదవలు ఇంకా ఇద్దరు ముగ్గురు తయారవుతున్నారు. ఈ ఎదవలు ఇవేంటంటే ఇంకొక అతను అండి, సాయి అని జర్నలిస్ట్ అని చెప్పుకుని తిరుగుతూ ఉంటాడు. సాయి క్లియర్గా చెప్తున్నా, నువ్వు నేనేదో చాలా తెలివిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నానని చెప్పి ప్రతీ నెల నీ జీతం ఇది నీది నీకు రావాలంటే నేను చాలా తెలివిగా రెండు సార్లు రెండు వీడియోలు వేస్తానండి చంద్రబాబు నాయుడు గారి గురించి పోగొడతా, 10 వీడియోలు విషం చిమ్ముతూ ఉంటాడు. సాయి చెప్తున్నాను, ఖచ్చితంగా నిన్ను వదిలే ప్రసక్తి లేదు, గుర్తుపెట్టుకో ఈ మాట. నువ్వు రాష్ట్రం మీద విషం చిమ్ముతున్నావు, చాలా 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 అతి తెలివితేటలు ఉపయోగిస్తున్నావు, గుర్తుపెట్టుకో. కర్మ తిరిగి తిరిగి మన దగ్గరికే వస్తుంది. నువ్వు అనుకుంటున్నావు కదా నీ కర్మ ఎలా కాలుద్దో చూడు. నువ్వు రాష్ట్రం మీద విషం చిమ్మావు గడిచిన 10 సంవత్సరాలుగా, ఇప్పుడు కూడా అదే విషయాన్ని చిమ్ముతున్నావు, గుర్తుపెట్టుకో. నీకు పిల్లలు ఉన్నారు, భావితరాల భవిష్యత్తు మీద విషం చిమ్ముతున్నావు నువ్వు చంద్రబాబు నాయుడు గారి మీద కాదు, గుర్తుపెట్టుకో. చంద్రబాబు నాయుడు గారికి ఊడేది ఏం లేదు, ప్రజలే ఆహ్వానించి 164 సీట్లు ఇచ్చారు. నువ్వెవడరా? ఏం జర్నలిజం నీది? ఏం జర్నలిజం నీది? ఒక్కదాని మీద నీకు క్లారిటీ ఉందా? నీదంతా కూడా ఏంటి చెప్పినా సబ్స్క్రైబ్డ్ బేస్డ్. ఎందుకంటే వైసీపీ క్యాడర్ కావాలి, పవన్ కళ్యాణ్ గారి క్యాడర్ కావాలి, బీజేపీ క్యాడర్ కావాలి. ఏం తమాషా చేస్తున్నావా? నీ మీద కేసులు పెట్టడం 10 నిమిషాల పని, 10 నిమిషాల పని. మార్చుకో, మనిషిలాగా మారు. నీకు పిల్లలు ఉన్నారు. 5 కోట్ల జనాభా ఉన్న 6 కోట్ల జనాభా ఉన్న ఆ ప్రాంతంలో ఇప్పుడు మొదలైంది అసలైన పరిపాలన. ఇష్టం వచ్చినట్టు పేలితే మాత్రం సాయి ఖచ్చితంగా నీ బతుకు కూడా గుర్తుపెట్టుకో, IT డిపార్ట్మెంట్లో ఉంటుంది, గుర్తుపెట్టుకో. నీ సంపాదన, నీ వ్యవహారాలు, నీ ఆస్తులు మొత్తం బయటికి తీస్తున్నారు, గుర్తుపెట్టుకో. వదిలేస్తారనుకున్నారా మీరంతా? మీ ఇష్టం వచ్చినటువంటి జర్నలిజం అని చెప్పి జర్నలిజం మొదలుపెట్టిన మీరు. కానీ ఏంటంటే నేను కేవలం మీలాంటి సన్నాసుల్ని టార్గెట్ చేసి ప్రజల్ని డైవర్ట్ చేయదలుచుకోవాలా. ప్రజలకు కావాల్సిన ఆంధ్రప్రదేశ్ అమరావతి, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు, వీటి గురించి ఆలోచిస్తున్నారు. కానీ ఈ ఎదవలు చెప్పే సొల్లు గురించి ఎవడు ఆలోచించట్లా. ఉన్నారు నలుగురు ఎదవలు ఉన్నారండి ఇంకెప్పుడు కూడా యూట్యూబ్లో. వాడు పొట్టు ఉంటాడు, పీడీటీవీ అని కనపట్టలేదు వాడు, వాడి కోసం తిరుగుతున్నారు పోలీసులు.
ఓకే.
అంతా విషం అండి, అంతా విషం డబ్బుతోటి.
అంటే ఇప్పుడు ఎలా అంటే <clears throat>
యూట్యూబ్ కాదండి, ఇక్కడ కూడా హైదరాబాద్ బేస్డ్ యూట్యూబర్స్ కొంతమంది ఉన్నారు. మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్లో చేసిపోయి బయట టీవీ ఛానల్స్ యూట్యూబ్స్ పెట్టేసి ఉన్నారు.
అవునండి.
విషం చిమ్ముతా ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, దేనికైనా ప్రకృతి చూస్తూ ఉంటుంది. మన కర్మ తిరిగి మళ్ళీ మన దగ్గరకు వస్తే గుర్తుపెట్టుకోండి. నిజాయితీగా నిజంగా ప్రజల కోసం పనిచేయండి, మీకు బ్రహ్మరథం పడతారు, లక్షల మంది వస్తారు సబ్స్క్రైబర్స్. ఇలాంటి సన్నాసి వా పార్టీలకి ఈ పార్టీలకి పెట్టేసి మధ్యలో మనం తమాషా చూస్తా సబ్స్క్రిప్షన్స్ కోసం ఏడిస్తే కష్టం. నా బొట్టోడి ఎవడిక కాలిద్ది, తోలు తీసేస్తాడు.
కానీ ఇప్పుడు జరుగుతున్న మార్పులు చేర్పులు చూస్తే మాత్రం చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. ఎందుకంటే ఆవిడ అనిత గారు, ఆవిడ హోమ్ మినిస్టర్ అయిన తర్వాత అంతకుముందు పోలీసులు ఆవిడ అడ్డుకుని లోపలికి కూడా వెళ్ళనివ్వకుండా, అనిత గారు, ఆవిడ మళ్ళీ అందరూ సెల్యూట్లు కొట్టి ఆవిడని.
అవునండి, అనిత అండి, అనిత గారు సహజం సార్. అదే చెప్తున్నా సార్, ఎప్పుడైనా సరే ప్రకృతి మనందరికంటే చాలా గొప్పది.
అవును
ఎక్కడ దెబ్బతిన్నామో నిజాయితీగా, ఒకవేళ నిజాయితీగా ఉండి ఎక్కడైతే దెబ్బతింటామో మళ్ళీ తిరిగి నీకు కిరీటం పెడుతుంది ప్రకృతి. మమ్మల్ని ఎంత ఏడిపించారు సార్ హైదరాబాద్లో, ఎంత ఏడిపించారండి.
అవును,
ఒక నిజాయితీపరుడైన జర్నలిస్ట్ని తన శక్తియుక్తులతో తెలుగు జర్నలిజానికి, తెలుగు పొలిటికల్ ఎలక్ట్రానిక్ మీడియాకి ఒక ఉత్తేజాన్ని తీసుకొచ్చిన వ్యక్తిని, ఆయనతో పాటు నన్ను 5 సంవత్సరాల పాటు నరకం చూపించారు సార్ ఈయన బిడ్డలు. ప్రకృతి ఊరుకుంటుందా? తిరిగి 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 అక్కడికి తీసుకొచ్చింది మళ్ళీ.
ఎగ్జాక్ట్లీ.
ఎన్ని అరాచకాలు చేశారనుకుంటున్నారు ఈ ఎదవలు, ఎన్ని అరాచకాలు అనుకుంటున్నారు సార్. ఈ ఊళ్ళో నాకు ఇల్లు ఇచ్చేవాళ్ళు లేడు సార్, తెలుసా మీకు? ఈ నా కొడుకులు చేసిన పనికి ఇళ్ళు నాకు ఈ నా బిడ్డలు వరుసన ఊరికి ఒక విల్లా కడుతున్నారు, ఊరికి ఒక విల్లా, పేటకు ఒక విల్లాలు కట్టుకొని తిరుగుతూ ఉంటే భగవంతుడు చూస్తా ఊరుకుంటాడు సార్? ఎవరి నేను చెప్తున్నా కదండి, మనం ఎవరినో మభ్య పెడుతున్నాం, భలే ప్లే చేస్తున్నాం అని చూస్తారు సరా, ఘోరమైన దెబ్బ తింటారు సార్ ఎప్పుడైనా సరే.
అవును.
అలాంటి దెబ్బే జగన్మోహన్ రెడ్డికి కూడా తగిలింది.
అదే ఇప్పుడు లేటెస్ట్.
నేను ఎలా భలే మేనేజ్ చేస్తున్నాను, నేను భలే మేనేజ్ చేస్తున్నాను, ఆ పేదలకి పెత్తందారులకి పోరాటం అన్నాడు. రిషికొండలో ఏం కట్టాడండి? వాళ్ళ వీడియోలో చూడండి, ఎవరు ఇవ్వద్దు. రోజా గంటకో మాట మాట్లాడారు మేడం రోజా గారు.
అదే నిన్న మొన్న కూడా మాట్లాడారు కదా ఆవిడ.
ఆవిడ మళ్ళీ నిన్న ట్వీటు, అది టూరిజం కోసం చేసింది కదా, మరి అంతకుముందేమో ముఖ్యమంత్రి గారు ఏం క్యాంప్ ఆఫీస్ కోసం మేము అక్కడ వైజాగ్లో కట్టామని ఆవిడ వీడియోలే, డైరెక్ట్ రికార్డెడ్ వీడియోస్.
అవును, అన్ని పబ్లిక్.
ప్రతి చోట. నిన్న తాడేపల్లిలో కూడా చూడండి, బజార్ బజార్ ఆక్రమించేశాడు. పేదవాళ్ళందరినీ ఆ పక్కన కరకట్ట మీద ఉండే ఆ బకింగ్హామ్ కెనాల్ చుట్టూ ఉండే వాళ్ళందరూ మొత్తం లేపేశారు. అక్కడ ఇల్లు వేసుకున్న వాళ్ళందరినీ వేసేసి రోడ్డు వేస్తే వేసావు, ఆ రోడ్ల నుంచి ఎవరు నడవటానికి ఇల్లేదు. భయస్తుడండి, అంత భయం దేనికండి ఒక ముఖ్యమంత్రికి?
రిషికొండ ప్యాలెస్కి సంబంధించి నేషనల్ నెట్వర్క్లో కూడా చాలా పెద్ద డిస్కషన్ జరిగింది.
చూసాను. అవునవును సార్, ఒకటేనండి, వాళ్ళకి ఏం చెప్పినా సరే మీద పట్టమేనండి.
అర్నబ్ గోస్వామి రిపబ్లిక్ టీవీలో చేశాడు.
అది బుల్డోజ్ చేస్తారు, వాళ్ళకున్న గుణం అది, బుల్డోజ్ చేసే గుణం మొత్తం అలా అలా తయారు చేశారు వ్యవస్థ, వాళ్ళ వ్యవస్థని.
అంటే నార్మల్గా మనం జరుగుతున్న పరిణామ క్రమంలో ఆవిడ షర్మిల గారు దూరం అయిపోయారు. ఆయన జైల్లో ఉన్నప్పుడు ఆవిడే కదా మొత్తం ప్రచార కార్యక్రమాలు చాలా కష్టపడి ఒక లేడీ అయినా చేశారు ఆవిడ.
అవునండి
తర్వాత మదరు దూరం అయిపోయారు. ఇలా జరుగుతున్నది, ప్రజల్లో వ్యతిరేకత కనిపిస్తున్నది ఎక్కడికి వెళ్ళినా. కానీ జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తలు కానీ, లేకపోతే ఆ శ్రేణులు కానీ, లేకపోతే ఆయన అనుచరులు, సహచరులు వీళ్ళందరూ కూడా ఏమాత్రం గ్రహించలేదండి ఇంత అన్యాయం జరుగుతోంది ఇక్కడ.
సార్, ఒకటే గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు అనే పదం లేదండి, గుర్తుపెట్టుకోండి. తను ఒక ఎంపైర్ని క్రియేట్ చేసుకున్నాడు. దాంట్లో మీకు సోషల్ మీడియా అనేది ఒకటి, ఐప్యాక్ ఒకటి, దగ్గరగా ఉన్న బంధువులు ఒకటి, అలాగే తన సాక్షి ఛానల్ ఒకటి, సాక్షి పేపర్ ఒకటి, ఇది మాత్రమే తను. మిగతా ప్రజలతో అతనికి ఎటువంటి సంబంధాలు ఉండవండి. తను ఒక బిజినెస్ మ్యాన్ సార్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను అదే అదే దానికే వస్తున్నా.
ఆయన ఓకే సార్, నేను అంటుంది
తన చెల్లెలు అనే పదాన్ని ఆ పార్టీలో జస్ట్ తనకి వ్యతిరేకంగా అయ్యిందని ఆవిడ గురించి ఎంత నీచంగా మాట్లాడారండి వాళ్ళే. సునీతమ్మ గురించి ఎంత మాట్లాడారండి నీచంగా. తండ్రిని సొంత బాబాయ్ రక్తం మరిగిద్దండి. మీరే చెప్పారు చంద్రబాబు నాయుడు గారు చంపారని. చెల్లెలు పోయిన ఘోషించింది అక్కడ. సొంత చెల్లెలు కూడా చెప్పింది ఇదే అవినాష్ రెడ్డి
సాక్ష్యాలు ఎవరైతే చేశారో వాళ్ళే డైరెక్ట్ గా ఓపెన్ గా వచ్చి చెప్పారు కదా.
చెప్పారు. సొంత చెల్లెలు అంటే అడిగింది, అన్నా దీని సంగతి తేల్చాలన్నా, ఇది మన సొంత బాబాయ్ అన్నా అని. ఆ చెల్లిని పరమ దుర్మార్గురాల్లాగా, చాలా చిల్లర మనిషిలాగా క్రియేట్ చేసేసి ఎంత దారుణంగా మాట్లాడారండి.
అవును
తన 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 అభిమాని ఇది అంటే దీన్ని ఏమంటారో ఏమో, నాకైతే నాకు భాష తెలియదు సార్. చాలా అన్యాయంగా పరిపాలన దగ్గరకు వచ్చి చెల్లెలు చెప్తానే ఉంది, మా అన్నకి తేడా మనిషి, మా అన్న వల్ల కాదు, ఇవన్నీ కూడా పడ్డాయండి మన ఎలక్షన్లో.
అవును.
ఆమె ఇంకా లెక్కేముంది సార్. తనకి ఈ సంబంధాలు బంధాలు బాంధవ్యాలు ఉండుంటే పరిపాలన చాలా బాగా చేసేవాడు, నేర్చుకునేవాడు, ఫస్ట్ నేర్చుకునేవాడు. తను సింపతి అనే ఒక కార్డు మీద వచ్చి ఆంధ్రప్రదేశ్లో పరిపాలన అనేది పక్కన పెట్టి, జనంలోనేమో 3000 కిలోమీటర్లు తిరిగావా, జనానికి దూరంగా చుట్టూ కంచె వేసుకుని ఐరన్ కంచె వేసుకుని బతుకుతావా, సెక్రటేరియట్కి పోలేవా, జర్నలిస్టులను కలవలేవా? జర్నలిస్టుతో మీటింగులు పెట్టలేవా? ఎక్కాడా లేదో, ఎక్కిన రోజు నుంచి జర్నలిస్టులతో కలుస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు.
మొట్టమొదటి అసలు ఢిల్లీ వెళ్లే ముందు కూడా చాలా తక్కువ.
జర్నలిస్టులతో అంటే ఇప్పుడు ఇది వారధి అండి, ప్రజలకిను ప్రభుత్వానికి వారధి జర్నలిస్టులు. వాళ్ళతో కలవకపోతే నువ్వేం చేస్తున్నావు, ఎలా చేస్తున్నావు అని ప్రజలకి తెలుస్తుంది.
ఒక్క ప్రెస్ మీట్ మీడియా ముందుకు వచ్చి మాట్లాడింది లేదండి లాస్ట్ 5 years లో.
ఎలా ఉంటుందంటే అండి, అసలు లేదు. నేను చెప్తాను కదా, అతను ఒక ఎంపైర్ అండి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ప్రజాస్వామ్య దేశాల్లో పనికి.